మావోయిస్టు సిద్ధాంతం అంతరించిందనే ప్రచారం సరైంది కాదని పోలీసులకు లొంగిపోయిన మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ కమిటీల కమిటీ అధికార ప్రతినిధి అనంత్ అలియాస్ వికాస్ మీడియాకు చెప్పాడు. మావోయిజం అనేది అంతం కాదు, ఈ ఐడియాలజీ అంతమ అంతమవుంది అంతమవుతోంది, అంతమైంది అని జరుగుతున్న ప్రచారం కరెక్ట్ కాదు అని చెప్పాడు. ఇది ఎప్పటికీ ఉంటుందని చెప్పాడు. ఈ ఐడియాలజీ సజీవంగా ఉంటుంది. అయితే తాము ఆయుధాలను విసర్జించడాన్ని అంటే తము తాము ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తున్నామో ఈ సాయుధ పోరాటాన్ని సాయుధ పోరాటానికి బ్రేక్ ఇవ్వడం వెనుక ఆయుధాలను ప్రభుత్వానికి సమర్పించి జనజీవన స్రవంతిలోకి రావడం వెనుక చాలా కారణాలు ఉన్నాయని చెప్పాడు ఆయన. ఆయన చాలా సైద్ధాంతికంగా మాట్లాడాడు. ఈ మధ్యకాలంలోనే బంగ్లాదేశ్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, మరికొన్ని చోట్ల కావచ్చు, ప్రజలు ఆయుధాలు లేకుండానే ఆ ప్రభుత్వాలపై తిరగబడ్డ విషయాలను ఆయన గుర్తు చేశాడు. అంటే కేవలం ఆయుధం ఒక్కటే ప్రజా పోరాటాలకు, అంటే ప్రజలకు మద్దతుగా ప్రజలు జీవించాలని కోరుకుంటున్నారు, ప్రజలకు స్వేచ్ఛ కావాలని స్వేచ్ఛ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. సో కూడు గుడ్డ గూడు వీటి కోసం ప్రజలు, కోట్లాది మంది ప్రజలు రోజు పోరాడుతున్నారు. సో వాళ్ళ వైపున తాము ఇంతకాలం ఆయుధం చేతబట్టి నిలబడ్డాం, ఇప్పుడు ఇక ఆయుధాలు అవసరం లేదని మేము అనుకుంటున్నాం. ఇది కేవలం అణిచి అణిచివేత వల్ల, అంటే అంటే పోలీసులు పెద్ద ఎత్తున మమ్మల్ని అణిచివేస్తున్నారు, మమ్మల్ని కాల్చి చంపుతున్నారు, మా ప్రాణాలు పోతాయి అనే ఇటువంటి భయంతో కాదు మేము లొంగిపోతున్నది. ఈ సంఘర్షణ, ఈ పోరాటం ఇప్పుడు మేము ఆయుధాలతో చేయడం సరైంది కాదు అని అనుకున్నాం. అంటే సైనిక బలగాలు ఏవైతే పెద్ద ఎత్తున మాపై అటాక్ చేస్తున్నాయో దాన్ని ఎదుర్కోవడం మా దగ్గర ఉన్న ఆయుధ సంపత్తితో సాధ్యం కాదు అని కూడా మాకు అర్థమైంది. ఇది మా అనుభవంలో మేము నేర్చుకున్నాము. అట్లాగే దేశవ్యాప్తంగా రాజకీయాలు, రాజకీయ పరిణామాలు అత్యంత వేగంగా జరుగుతున్నాయి. సో ఈ రాజకీయ పరిణామాలు ఏవైతే వేగంగా జరుగుతున్నాయో వాటికి అనుగుణంగా కూడా మా పార్టీ సైద్ధాంతికంగా మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ ఇటువంటి సైద్ధాంతికమైన అంటే మార్పులకు మార్పులు చేసుకోకపోవడానికి మరోవైపు దేశంలో జరుగుతున్న పరిణామాలకు మధ్య ఒక గ్యాప్ ఉంది. సో ఈ గ్యాప్ నుంచి మేము ఇప్పుడు ఈ లైన్ తీసుకున్నట్టుగా ఆయన చెప్పాడు. ఇది సాయుధ పోరాట విరమణను ఏదైతే లైన్ తీసుకున్నామో దాన్ని ఆయన సమర్థించుకుంటూ చెప్పాడు. అట్లాగే మేమిప్పుడు మా యుద్ధాన్ని ఆపలేదు, కేవలం పంధా మార్చుతున్నామని చెప్పాడు ఆయన.
ఈ ఐడియాలజీతోనే మేము ప్రజా పోరాటాలు చేస్తాం, అంటే ప్రజల్లోకి వెళ్తాం. అంటే సమాజంలోని ప్రజలకు మేము దూరం అవుతున్నాము అనే ఒక రకమైన ఒక ఒక ఇది వాతావరణం వచ్చింది. కనుక మేము ప్రజలకు దూరం కాలేదు, మేము ప్రజలతోనే మళ్ళీ కలుస్తాము. ప్రజలకు ఉన్న సమస్యలపైన మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ పోరాటం ఇంకొక దశగా ఇంకొక రూపంలో ఉండవచ్చు. సో ఆయుధాలతో మాత్రమే పోరాటం అనేది సరైనది కాదని ఇప్పుడు మేము అనుకుంటున్నాము. అండ్ ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు అనంత్. ఆయన ఏమన్నాడు, మనిషి అన్నమే తింటాడు తప్ప ఆయుధం తినడని చెప్పాడు. అంటే ఆయుధం అనేది ఇప్పుడున్న పరిస్థితిలో మేము సాయుధ పోరాటం చేయడం అన్నది రిలవెన్స్ కాదు, ఇప్పుడున్న పరిస్థితులు రిలవెన్స్ కాదు, కనుక దాని నుంచి మేము బయటపడాలని అనుకున్నామని చెప్పాడు ఆయన. ఆయన చాలా కేటగిరికల్గా మాట్లాడాడు, చాలా ఎడ్యుకేటివ్గా మాట్లాడాడు, అంటే చాలా సైద్ధాంతికంగా మాట్లాడడానికి కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అనంత్ గురించి నేను ఇదివరకు కూడా వీడియో చేశాను. అనంత్ అలియాస్ వికాస్ గురించి నేను మాట్లాడాను. ఆయనను పార్టీయే చదివించింది. పద్నాలుగు పదిహేను ఏళ్ల వయసులోనే ఆయన బాంబేకి వెళ్ళాడు. బాంబేలో దాదాపు నాలుగైదేళ్లకు పైగా చదువుకున్నాడు. హైయర్ ఎడ్యుకేషన్స్ అయిన తర్వాత నాగ్పూర్లో కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్లో అంటే విప్లవ విద్యార్థి సంఘాలను పటిష్టం చేయడానికి, వాటిని బలోపేతం చేయడానికి ఆర్గనైజ్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ పార్టీ పిలుపు మేరకు అండర్గ్రౌండ్కి వచ్చాడు. ఆయన అండర్గ్రౌండ్లో ఆల్మోస్ట్ ఇరవై ఆరు ఇరవై ఏడేళ్లుగా పనిచేస్తున్నట్టు ఆయన చెప్పాడు. వారు అనంత్ మీడియాకి చెప్పాడు. తర్వాత గడ్చిరోలి కావచ్చు, గడ్చిరోలికి ఆనుకుని ఉన్న దండకారణ్యం అంటే ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో ఆయన పనిచేశాడు. ఆయన ఇంకేం చెప్పాడంటే, పార్టీలో సైద్ధాంతికపరమైన విభేదాలు ఉన్నమాట నిజమే, సైద్ధాంతిక ఘర్షణ అంటూ ఉండవలసిందే అని చెప్పాడు ఆయన. సైద్ధాంతిక ఘర్షణ అంటూ లేకపోతే దానికి సంబంధించిన ఒక అవుట్కమ్ సరిగ్గా రాదని చెప్పాడు. అవుట్పుట్ సరిగ్గా రాదు కనుక సైద్ధాంతికంగా ఎప్పుడు ఘర్షణ ఉండవలసిందే. సో ప్రజలకు అనుగుణంగా మనం పనిచేస్తున్నామా లేదా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మనం పనిచేస్తున్నామా లేదా అనేది కూడా చాలా ముఖ్యమైన విషయంగా అనంత్ చెప్పాడు. అనంత్ అలియాస్ వికాస్. సో వికాస్ చెప్పిన పాయింట్స్ చాలా వరకు ఇప్పుడు మనకు అంటే కాంటెంపరీ ఇష్యూస్లో, కాంటెంపరీ ఏవైతే సమకాలీన విషయాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఆయన చాలా బాగా చెప్పాడు. వికాస్ ఆయన బాగా చదువుకున్న వ్యక్తి కావచ్చు అండ్ సైద్ధాంతికంగా చాలా అవగాహన ఉన్న వ్యక్తిగా మాట్లాడాడు.
బాంబేలో దాదాపు ఐదారేళ్ల పాటు ఆయన ఆర్ట్స్ గ్రూప్స్లో చదువుకున్నట్టుగా చెప్పాడు. ఆ తర్వాత పార్టీలో ఫుల్ టైమర్గా వచ్చేసాడు. సో ఆయనకు పార్టీ ఇచ్చిన వివిధ బాధ్యతలు నిర్వహిస్తూ వస్తున్నాడు. పోలీసులకు ఇప్పుడు లొంగిపోయాడు. లొంగిపోయిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ చెప్పిన విషయాల్లో చాలా విషయాలు కన్విన్సింగ్గా ఉన్నాయి. అంటే నిజంగా కూడా ఇప్పుడు ఏదైతే సైనిక బలగాలతో, భారత సైనిక బలగాలతో పోరాడవలసి వస్తుందో, పోరాడుతున్నామో, ఇది ఇప్పుడు మేము పోరాటం అనేది ఈ రకమైన పోరాటం అంటే సాయుధ పోరాటం అనేది సరైందా కాదా అనే దానిపైన రకరకాల అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఆయన తన తుపాకీని చూపుతూ, అంటే ఏకే ఫార్టీ సెవెన్ ఆయన భుజానికి ఉంది, దాన్ని చూపిస్తూ ఈ ఆయుధం ఓకే ఇప్పుడు బా బాగానే ఉంది, కానీ ఈ ఆయుధం ఒక్కటే ప్రజల సమస్య పరిష్కారాన్ని పరిష్కార మార్గం కాదేమో అని ఇప్పుడు మా అనుభవం ద్వారా తెలుసుకున్నాము. సో అందుకే నేను బంగ్లాదేశ్ లేకుంటే నేపాల్ లేకపోతే శ్రీలంక ఇటువంటి దేశాల్లో జరిగిన జరుగుతున్న తిరుగుబాటు కార్యక్రమాలు, ఉద్యమాలు వీటి గురించి నేను ప్రస్తావించానని చెప్పాడు ఆయన. అంటే ప్రజల్ని ప్రజల్ని సాయుధం చేయాలి, మేం సాయుధులుగా వెళ్ళి ప్రజల పక్షాన పోలీసు బలగాలతో పోరాటం కాదు, ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజల్ని సాయుధం చేసి ప్రజల ద్వారానే పోరాటాలు నడిపించాలి. ఇది ఇప్పుడు మా ముంద మా ముందున్న కర్తవ్యం అని కూడా ఆయన చెప్పాడు. సో తాను కొన్ని చోట్లకు వెళ్ళినప్పుడు, మహారాష్ట్ర కానీ ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లోని అడవుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాల్లో తనను బీహార్ అనుకున్నారని, కానీ తాను బీహార్ కాదని చెప్పలేదని కూడా చెప్పాడు. సో తాము వ్యక్తిగతమైన పరిచయం చేసుకోమని కనుక అయితే కావచ్చు అని చెప్పానని చెప్పాడు ఆయన. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం చింతకుంటకు సంబంధించిన ఫ్యామిలీ సాయన్న అండ్ ఆయన భార్య అంటే అనంత తల్లిదండ్రులు, వాళ్ళు కూడా పార్టీ కోసం అంకిత భావంతో పనిచేశారు, పార్టీ కోసం సర్వస్వం ధారపోశారని చెప్పాడు. అయితే వాళ్ళు పార్టీలో ఇరవై రెండు వేల ఒకటి ప్రాంతాల్లో లొంగిపోయారని, nineteen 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 ninety nine ప్రాంతాల్లో నల్ల ఆదిరెడ్డి అండ్ సంతోష్ రెడ్డి, ఫిలం నరేష్ వీళ్ళ బూటకపు ఎన్కౌంటర్ తర్వాత మా తల్లిదండ్రులు లొంగిపోయినట్టుగా మాత్రమే నాకు సమాచారం ఉంది తప్ప మిగతా వివరాలు ఏమీ తెలియదని చెప్పాడు. ఇరవై ఆరు ఇరవై ఏడేళ్ళుగా మా కుటుంబ సభ్యులు ఎక్కడున్నారో ఏమిటో కూడా తనకు తెలియదని చెప్పాడు.
అయితే నల్లాదిరెడ్డి, సంతోష్ రెడ్డి అండ్ శీలం నరేష్ అంటే పార్టీకి సంబంధించిన కేంద్ర కమిటీ సభ్యులు, వీళ్లను బెంగళూరు నుంచి లిఫ్ట్ చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎన్కౌంటర్ చేసిన సంగతి అప్పట్లో బాగా తీవ్ర సంచలనం సృష్టించిన విషయం మనకు తెలుసు. ఆ ముగ్గురితో కూడా తన తల్లిదండ్రులకు చాలా దగ్గరి అనుబంధం ఉండేదని కూడా ఆయన గుర్తు చేశాడు. అంటే ఓవరాల్గా నేను ఈ వీడియోలో చెప్పదలుచుకునేది ఏంటంటే, అనంత్ అలియాస్ వికాస్ అనే ఒక ఉన్నత విద్యాధికుడు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పార్టీలు చాలామంది వచ్చారు, చాలామంది చనిపోయారు కూడా. అందులో చెరుకూరి రాజ్ కుమార్ కావచ్చు, లేకపోతే బసవరాజు కావచ్చు, చాలామంది అత్యంత ఉన్నతమైన విద్య చదివిన తర్వాత మావోయిస్టు పార్టీకి ఆకర్షితులై, అంటే పీపుల్స్ వరకు ఆకర్షితులై ఆ పార్టీలో చేరి ఆ తర్వాత ఎన్కౌంటర్లో బలయ్యారు. సో ఇప్పుడు అనంత్ వికాస్ అలియాస్ వికాస్ చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజెంట్ కండిషన్స్లో ఈ సిచ్యువేషన్లో మేము సాయుధ పోరాటం చేయడం అనేది సరైనది కాదు అనే ఒక అభిప్రాయం చెప్తున్నాడు ఆయన. సో ఒక్కసారి ఏం చెప్పడం విందాం.
एक पहलू है, केवल दबाव के चलते नहीं, राजनीतिक परिस्थितियां बदल रही है देश की, और कोई भी संघर्ष आगे बढ़ना है, आंदोलन आगे बढ़ना है, तो फिर उन उन परिस्थितियों के साथ तालमेल बिठाते हुए आंदोलन को आगे ले जाना होता है। परिस्थितियां काफ़ी आगे निकल जाती है और आंदोलन के मुद्दे काफ़ी पीछे रह जाते हैं। ऐसे में फिर काफ़ी अंतर पड़ जाता है, तब फिर उस आंदोलन का अंत जो है वो समीप आना शुरू होता है। तो ऐसा एक गैप जो है, एक खाई जो है, एक कुछ हद तक बन रही थी। अब वक्त आ गया उसे पाटने का, और फिर उसके बाद एक नए रूप में हम संघर्ष को विराम नहीं दे रहे, हम हथियार रख रहे हैं, बस हथियार छोड़कर हम समाज में जाएंगे और समाज में जाकर संघर्ष करेंगे, जनता के मुद्दे उठाएंगे, जन आंदोलनों में भाग लेंगे, हिस्सा लेंगे। और देखिए क्या हो रहा है आज देश दुनिया की परिस्थिति। चलिए हम।
రైట్, అంటే ఆయన చెప్పింది ఓవరాల్గా అది, అంటే సాయుధ పోరాటం చేయవలసిన పరిస్థితులు ఇప్పుడు ఏమీ లేవు, అవసరం లేదు, మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజల ఆందోళనలో పాల్గొంటాము, ప్రజల పక్షాన నిలబడి పోరాడతామని చెప్పాడు. Thank you very much.